స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మన దేశంలో మా కంపెనీ చుట్టలే తాగండి, మా కంపెనీ బ్రాందీయే తాగండి అని చెప్తే ఏమీ అభ్యంతరం ఉండదు. కానీ నరకము తప్పించుకునే మార్గం వేసేనని చెప్తే చాలా తప్పు. ఈ దేశంలో మనుషులను పాడు చేసే మాటలు చెప్తే అందరూ సంతోషిస్తారు. కానీ బాగు చేసే మాటలంటే ప్రజలకు ఇష్టం లేదు. జనులు హితబోధను సహింపరు, దురద చెవులు కలిగి ఉంటారు. కనుక ఎవళ్ళు ఎలా అయినా పోనివ్వండి, మనకు సంబంధం లేదు. మనం రూల్ ప్రకారమే ఈ కూటాన్ని 10 గంటలకల్లా ముగించుకుందాం. 10 అన్నప్పుడు 5 నిమిషాలు ముందే ముగించుకుందాం. ఎందుకంటే ఈ లోకాధికారి ఎవరో మనకు తెలుసు. ఈ లోకాధికారి సాతాను. అందుకే ఈ లోకం తలకిందులుగా నడుస్తూ ఉంది. ఇదే సమయంలో ఇక్కడ నేను సువార్త కూటం కాకుండా ఓ రికార్డింగ్ డాన్స్ పెడితే 3 గంటల దాకా పర్వాలేదు, తెల్లారి గంటలు 3 గంటల వరకు. అపవిత్రమైన పాటలు, చెడ్డ అర్థము కలిగినటువంటి వ్యభిచార సంబంధమైనటువంటి డాన్సులు ఇక్కడ వేస్తే తెల్లవారులైనా బాగానే ఉంటుంది. కానీ దేవుని గూర్చి మాట్లాడితే ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ అభ్యంతరమే. కనుక ఇది దుష్టుని లోకము, సాతాను రాజ్యం అని అర్థమవుతుంది. కాబట్టి మనం త్వరగా ముగించుకుందాం. రూలు ప్రకారం 10 గంటలకల్లా మైక్ కట్టేయాలి. సో 5 నిమిషాలు తక్కువ 10కే నేను ఆశీర్వాద ప్రార్థన ఇచ్చేస్తాను. మరి రికార్డింగ్ పర్పస్ కొరకు 2 పాటలు పాడమని బాబు రవి ప్రకాష్ అడిగాడు. ఈ పాటలు నేను పాడుతాను. ఈ పాటలు బాగుండలేదు, కర్ణ కఠోరంగా ఉన్నాయని బాధపడేవాళ్ళు మీటింగ్ కాగానే వీడియోగ్రాఫర్ రవి ప్రకాష్ని పట్టుకోవాల్సిందిగా మనవి. ఈ బాధ మీకు కలగడానికి రవియే కారణం. అది ఎవరును లేరు నన్ను గావగను పాట పాడతానయ్యా సురేష్. ఎవరును లేరు. ఆ ఆ ఆ ఇంకా ఇంకా ఇంకో ఇంకో నోట్ కింద, ఇంకా ఇంకో కింద నెక్స్ట్. ఎవరును లేరు నను గావగను, ఎవరును రారు బతిమాలినను, ఎవరును లేరు నను గావగను, ఎవరును రారు బతిమాలినను, నీవు సహా మౌనము దాల్చినచో, నీవు సహా మౌనము దాల్చినచో, అవనిని నాకిక శరణువరయా ప్రియ నజరేయా, అవనిని నాకిక శరణువరయా ప్రియ నజరేయా, ఎవరును లేరు నను గావగను. ఆ నా శత్రువులు బలవంతులయా, నా కంటెను చురుకైన వారయ్యా, నా శత్రువులు బలవంతులయ్యా, నా కంటెను చురుకైన వారయ్యా, వారల కంటెను బలవంతునిగా, వారల కంటెను బలవంతునిగా, గగనము చీల్చుకొని వేగమెరమ్ము విజయము నిమ్ము, గగనము చీల్చుకొని వేగమెరమ్ము విజయము నిమ్ము. ఎవరును లేరు నను గావగను. ఆ సకల జగముల కాధారము నీవు, శక్తులన్నిటికీ రాజువు నీవు, సకల జగముల కాధారము నీవు, శక్తులన్నిటికీ రాజువు నీవు. ననుగాతునని బాసలు చేసిన, ననుగాతునని బాసలు చేసిన, నిన్ను ఎవరా పిరి మృత్యుంజయుడా శత్రుంజయుడా, నిన్ను ఎవరా పిరి మృత్యుంజయుడా శత్రుంజయుడా, ఎవరును లేరు నను గావగను. ఆ మంత్రములన్నిటిన్ మించిన నామము, విశ్వములో సర్వోన్నత నామము. మంత్రములన్నిటిన్ మించిన నామము, విశ్వములో సర్వోన్నత నామము. నజరేయుడగు యేసను నామము, నజరేయుడగు యేసను నామము, దేవతనయని సురుచిర నామము నాకు సహాయము. దేవతనయని సురుచిర నామము నాకు సహాయము. ఎవరును లేరు నన్ను గావగను, ఎవరును రారు బతిమాలినను. నీవు సహామౌనము దాల్చినచో, నీవు సహామౌనము దాల్చినచో, అవనిని నాకిక శరణెవ్వరయా ప్రియ నజరేయా. ఎవరును లేరు నను గావగను. ఆ దేవునికి స్తోత్రం.